హాయ్ అండి, నేనైతే ఈరోజు ఆలుగడ్డ పరోటా చేస్తున్నాను. ముందుగా అయితే నేనైతే ఆలుగడ్డలు అనేవి ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టుకున్నాక ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైతే ఆలుగడ్డ ఉడకబెట్టుకున్నా పొట్టులు చేసుకున్నాక బాగా చిదిపేసుకుని ఈ ఎగిన ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్ అందులో కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక అవి మనకి వాటర్ లేకుండా బాగా పొడిగా రావాలన్నమాట. ఆలుగడ్డ పేస్ట్ అన్నది వచ్చాక బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టిన తర్వాత ఇలాగైతే గోధుమ పిండి అన్నది కలిపేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని గోధుమ పిండి కలిపేసుకుని చిన్న చిన్న రౌండ్లా చేసుకోవాలి. అంటే మనకి కొంచెం బాల్ పెద్దగా రావాలి. గోధుమ పిండి చిన్న చిన్న సైజు తీసుకుంటే ఈ పరోటా అన్నది సరిగ్గా రావద్దు. అందుకని ఇప్పుడు నేను ఎలాగ ఎడల్పుగా చేశానో ఆ ఎడల్పుగా చేసుకుని పెద్దగా మనకి లూజ్గా ఉండాలన్నమాట. ఏంటంటే ఇప్పుడు మనం ఎంత తీసుకున్నా కోడి కోడిగుడ్డు సైజు అంత తీసుకుంటున్నాను. ఆలుగడ్డ అన్నది రౌండ్ చేసుకుని ఇప్పుడు మనకి ఇది పరోటా అందులో పెట్టేసి మనం గుల్లగా చేసుకోవాలి. గుల్లగా చేసుకుంటే పరోటా ఒత్తుకున్నప్పుడు మనకి ఇది ఆలుగడ్డ పేస్ట్ అంతా నాలుగు పక్కలకి వెళ్తుంది. ఎక్కడైనా విడిపోతున్నప్పుడు అయితే మనము కొంచెం గోధుమ పిండి అన్నది వేసుకుంటే ఆ తడికి దానికి అంటుకుపోయి మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని వేడి వేడి పెనం మీద పెట్టుకుని వేసుకున్న తర్వాత మనకి రెండు పక్కల కొంచెం ఆయిల్ వేసుకుని కాల్చేసుకుంటే.